అందరికీ నమస్కారం. ఈరోజు మనం దీపావళి పండుగ ఎలా జరుపుకోవాలి, అసలు దీపావళి పండుగ అంటే ఏంటో తెలుసుకుందాం. ఆశ్వయుజ మాసం చిట్ట చివర వచ్చే అమావాస్యకే దీపావళి అమావాస్య అని పేరు. దీపావళి అంటే దీపముల వరుస. అందుకే దీపావళి అమావాస్యకి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే, మనం ఎప్పుడు స్నానం చేసినా స్నాన శ్లోకంగా గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధౌ కురు అని శ్లోకం చదువుతూ చేస్తాం కదా. ఆ శ్లోకం అర్థం ఏంటంటే, ఏ నీటిలో స్నానం చేస్తున్నా గంగా, యమున, సరస్వతి, గోదావరి, నర్మద, సింధు మరియు కావేరి వంటి పవిత్ర నదులు ఆ నీటిలో చేరి దానిని పుణ్యప్రదంగా మార్చమని ప్రార్థించడం. కానీ దీపావళి నాడు ఆ శ్లోకం చదవనవసరం లేదు. ఎందుకంటే దీపావళి తిథి నాడు మాత్రమే ఎక్కడ నీరు ఉన్నా గంగ ఆ నీటిలోకి ఆవాహన అవుతుంది. అందుకే తేలే లక్ష్మి జలే గంగే దీపావళి తిథౌ వసేత్ అలక్ష్మి పరిహారార్థం తైలాభ్యంగో విధీయతేత్. అంటే నువ్వుల నూనెలోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది, నీటిలోకి గంగమ్మ ప్రవేశిస్తుంది. అందువలన ఎవరైతే దీపావళి అమావాస్య తిథి నాడు ప్రాతకాలంలో నువ్వుల నూనె వంటికి రాసుకొని నదీ స్నానం అంటే తల మునిగేలా స్నానం చేస్తే అది నదీ స్నానం అవుతుంది. అలాగ నువ్వుల నూనె వంటికి రాసుకొని లక్ష్మీ స్పర్శ చేత అలక్ష్మి పోతుంది. ఇంకా గంగలో చేసిన స్నానం వలన పాప రాశి పోతుంది. ఇక ఆ తరువాత దీపావళి నాడు ఖచ్చితంగా దీపావళి వరుస అంటే దీపముల వరుస పేర్చాలి. ఆ దీపం వెలుగులో అలక్ష్మిని దూరం చేసి తైలాభ్యంగనం చేసి దీపముల వరుస పెట్టి లక్ష్మిని ఆవాహన చేయడమే దీపావళి. వాకిట్లో దీపాల వరుస పేర్చిన తరువాత పితృదేవతలకి మార్గం చూపించి ఇంట్లోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని కళ్ళు తుడుచుకొని ఆచమనం చేసి లక్ష్మీ పూజ చేయడమే దీపావళి పండుగ జరుపుకునే విధానం. అలాగే లక్ష్మీ పూజలో లక్ష్మీ అష్టోత్తరం ఖచ్చితంగా చదవాలి. చదవడం రాని వారు విన్నా కూడా సరిపోతుంది.